Hi friends, welcome to my channel. Thalliki vandanam పథకం ఎప్పుడు ఇస్తారు? అసలు ఇస్తారా ఇవ్వరా? 2024 చివరిలో ఇస్తారా లేకుంటే 2025లో ఇస్తారా? ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇస్తారా? వీటన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు ఎంతో బూస్టప్ని ఇస్తుంది. ఇక వివరాల్లోనికి వెళ్తే, తల్లికి వందనం పథకాన్ని గత ప్రభుత్వంలో అమ్మఒడి పేరుతో ప్రతి తల్లికి ఏటా 15,000 రూపాయలు తల్లి అకౌంట్లో వేసేవారు. ఇప్పుడున్న ఎన్డీఏ కూటమి దాన్ని అమ్మఒడిగా తీసేసి తల్లికి వందనంగా పేరు మార్చింది. మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఎంతమంది పిల్లలు చదువుతుంటే అంతమందికి తల్లికి వందనం కింద ఒక్కొక్కరికి 15,000 చొప్పున ప్రతి ఒక్కరికి ఇస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పుడు చూసుకుంటే ఏ ఒక్కరికి కూడా తల్లికి వందనం అనేది ఇవ్వలేమంటున్నారు. మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు తల్లికి వందనం పథకం కింద ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నారు. కానీ ఈ డబ్బులు అనేవి 2024లో కాదు, 2025 నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పారు. అది కూడా అందరి సలహాలు తీసుకొని వేస్తామని చెప్పారు. కాబట్టి ఈ సంవత్సరంలో ఎటువంటి తల్లికి వందనం పథకం డబ్బులు పడవు. కాబట్టి పిల్లలను బడికి పంపే తల్లులు ఎవరు పెద్దగా ఆశలు పెట్టుకోవద్దండి. ఖచ్చితంగా ఈ డబ్బులు అనేవి పడవు. ఒక సంవత్సరం పూర్తయిన తర్వాత ఈ డబ్బులు అనేవి ప్రతి తల్లు అకౌంట్లో జమ చేస్తామని చెప్పారు. అలాగే ఈ డబ్బులు పడాలంటే ఖచ్చితంగా హాజరు శాతం 75 నుండి 80% వరకు ఉండాలని చెప్పారు. అలాగే వ్యవసాయ భూమి అనేది 10 ఎకరాల కంటే తక్కువగానే ఉండాలి అని, అలాగే కరెంటు బిల్ అనేది ఎక్కువ ఉండకూడదని, అలాగే 4 చక్రాల వాహనం అనేది ఎవరికి కూడా ఉండకూడదని చెప్పింది. అలాగైతేనే ఈ తల్లికి వందనం పథకం అనేది వాళ్ళకి వర్తిస్తుందని చెప్పారు మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు. ఈ తల్లికి వందనం పథకం గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను ఒక లైక్ చేసి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం ద్వారా ఇలాంటి విషయాలు మరికొందరికి తెలుస్తాయి. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అలా నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching. అలాగే వీడియోను ఒక లైక్.